ఏం చేస్తుంటారు తమ్ముడు?
బీటెక్ చదువుతాం.
ఏమంటున్నారు కాలేజీలు?
ఏంటిది
నెక్స్ట్ డే గవర్నమెంట్ వస్తుంది అంటున్నారు అంటున్నారు.
మెజారిటీకి వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు అందరూ.
వైసీపీయా? మీ మీకేది రావాలని కోరుకుంటున్నారు?
వైసీపీ అయితేనే బెస్ట్ అనుకుంటున్నా, ఎందుకంటే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చారు కాబట్టి.
జనాలు సోమరిపోతులు చేస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం రావాలనుకుంటున్నాం.
సోమరిపోతులు చేయటం కాదండి, అది దాన్ని సహాయం అందించడం అంటారు. వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి. ఇచ్చే పదిహేను వేలకి పదివేలకి సోమరిపోతులు అయిపోరు. దానికి
చాలు చాలే తమ్ముడు, రాష్ట్రం నాశనం అయిపోయింది. ఎప్పుడన్నా కూలి పిలుస్తూ వస్తున్నాడు, ఇవాళ పడిపోతాం అంటున్నారు. కానీ
పెద్దలు పనికి వెళ్తారు, పిల్లలు చదువుకోవాలండి.
చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడిద్ది. ఏ కులపోలని ఆడబెట్టాలి ఆడబెట్టకుండా
కులం ఇదే మాట బయట మాట్లాడితే
మరి మీ పార్టీ అయినట్టు మాట్లాడతావే.
పార్టీ ఏ కులంది ఏ మతంది అని చూడండి, చెప్పిన చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. ఇది
మూడు నెలలు ఆగండి, రాడు రాడు మీ కొవ్వంతా దించుతాము. కండక్టర్ గారు టటోలు ఎందుకు ఎక్కించారు అసలుకి? పేటీఎం వాళ్ళందరినీ బస్సుల్లో ఎక్కిస్తున్నారు.
ఏం పేటిఎమ్మా? అయితే నువ్వు ఫోన్ పేనా? నువ్వు ఫోన్ పేనా? ఇన్ఫోసిస్, విప్రో, రాష్ట్రాన్ని ఇవన్నీ ఎక్కడ వైజాగ్లో ఎక్కడ ఉంటున్నారు కదా.
చాలా వస్తే సరిపోద్దా? విశాఖపట్నంకి రావాలా? అమరావతికి వచ్చిన ఒక కంపెనీ అని చెప్పు.
అమరావతి అక్కడ ఎవరున్నారండి? పొలాలు తప్పితే. ఖమ్మం మూడు పంటలు పండి పొలాలు నాశనం చేసి IT కంపెనీలు బిల్డింగ్లు కట్టాలంటారు.
ఎక్కువ మాట్లాడవాకు తమ్ముడు.
పోర్ట్ ఏరియాస్ అన్నీ వచ్చినాయి. మరి ప్రాజెక్టులు తేవట్లేదా?
పోర్ట్లు కడితే సరిపోద్దా?
వెలుగొండ ప్రాజెక్టు కానీ రైతులకి ఎవరికో
ఎవడికి కావాలి వెలుగొండ? ఏ రైతులు అసలు వాళ్ళంతా IT. ఏ కులపోలని అటు చూడాలి అట్నే చూడాలా.
ఇట్లా చేసే చేసే ఇరవై మూడు సీట్లకు వచ్చాయి. ఇంకో స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయి?
గవర్నమెంట్ స్కూల్ ఎటు చూడాలి అట్నే చూడాలి తమ్ముడు.